హాయ్ అండి అందరికీ నమస్తే welcome back to our channel Vijay Kiran home అందరూ ఎలా ఉన్నారండి అందరూ బాగున్నారు కదా నేను కూడా చాలా బాగున్నాను అలాగే ఆ దేవుడి దయ వల్ల మనందరం ఎప్పుడూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలో కార్తీక మాసంలో వచ్చే కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. నవంబర్ ఐదవ తేదీన బుధవారం నాడు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఈ రోజున చేసే పూజలకు అలాగే ఉపవాసాలకు కోటి పూజలతో కోటి పూజలతో సమానమైన పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు నదీ స్నానాలు ఆచరించడం, వనభోజనాలు చేయడం, ఉసిరి దీపం వెలిగించడం, అలాగే నదుల్లో దీపాలు వదలడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. మరీ ముఖ్యంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ఈ సంవత్సరం అంతా శివుడికి పూజ చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుంది, అలాగే కార్తీక పౌర్ణమి పూజా విధానము, అలాగే పాటించవలసిన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా వీడియోకు ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. పౌర్ణమి తిథి ఎప్పటి నుండి ప్రారంభమవుతుందంటే నవంబర్ నాలుగవ తేదీన రాత్రి పది నలభై నిమిషాల నుండి నవంబర్ ఐదవ తేదీ సాయంత్రం ఏడు గంటల వరకు పౌర్ణమి గడియలు ఉంటాయి. కాబట్టి ఉదయం తిథి ప్రకారం నవంబర్ ఐదవ తేదీన కార్తీక పౌర్ణమి వచ్చింది. కార్తీక పౌర్ణమికి చాలా శక్తి ఉంటుంది. ఈ ఒక్కరోజు చేసే పూజలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. ముక్కోటి దేవతల ఆశీర్వాదం మన ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఆడవారు తెల్లారుజామున నిద్రలేచి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. ఇక ఈ కార్తీక పౌర్ణమి నాడు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ నది స్నానాలు చేస్తే చాలా మంచిది. ఈ రోజున అంటే కార్తీక పౌర్ణమి రోజున నదీ స్నానాలు చేయడం వలన మనం తెలియక చేసిన పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అఖండ పుణ్యం ప్రాప్తి లభిస్తుంది. అయితే పుణ్యనదుల్లో స్నానాలు చేయలేని వారు మన ఇంట్లో స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం కానీ పసుపు కలుపుకొని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ చన్నీటితో తలస్నానం చేస్తే తప్పకుండా పుణ్యం అనేది మనకి వస్తుంది. పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం దక్కుతుంది. ఇల్లంతా శుద్ధి చేసి ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే బియ్యం పిండితో ఇంటి ముందు ముగ్గులు వేయాలి. మామిడి తోరణాలు మరియు బంతి పువ్వులతో ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు మన ఇంటి గుమ్మం ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మన ఇంటికి చేరుతుంది. కాబట్టి ఇంటి గుమ్మాన్ని అందంగా అలంకరించుకోవాలి. ఈ కార్తీక పౌర్ణమి నాడు శివపార్వతులు అలాగే లక్ష్మీనారాయణలు విశేషంగా పూజించాలి. తెల్లారుజామున ఐదు గంటల నుండి ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంట్లో పూజ పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి.
విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు పిండి దీపాలు వెలిగిస్తే ఇంకా మంచిది, లేదా మట్టి ప్రమిదల్లో దీపారాధన చేయండి. అలాగే నారికేల దీపం వెలిగించడానికి కూడా ఈ కార్తీక పౌర్ణమి చాలా ఉత్తమమైన రోజు. మన పూజ గదిలో ఉన్న శివపార్వతులను అలాగే లక్ష్మీనారాయణను పూలతో నిండుగా అలంకరించుకొని మన దగ్గర ఉన్న నగలతో కూడా స్వామివారిని చక్కగా అలంకరించుకోవచ్చు. పూజ చేసే ఆడవాళ్ళు తప్పనిసరిగా కాళ్ళకు పసుపు రాసుకోవాలి. అలాగే ఎరుపు రంగు వస్త్రాలను కానీ ఆకుపచ్చ వస్త్రాలను కానీ ధరించాలి. పూజ ప్రారంభించే ముందు మన పూజ గదిలో ఉన్న ఒక పూజ గదికి పూజ గది ముందు ఒక చిన్న ముగ్గు వేసి పూజ గది ఈశాన్యంలో నీటితో నిండిన అంటే నీటితోని రాగి చెంబును రాగి కలసమును పెట్టుకోవాలి. అలాగే తులసి తీర్థం మరియు అక్షింతలను కూడా పెట్టుకోవాలి. ముందుగా గణపతి నమస్కారం చేసుకోవాలి. మన మనసులో గణపతిని స్మరించుకుంటూ ఓం గం గణపతే నమః అనే మంత్రాన్ని చదువుతూ గణపతికి నమస్కారం చేసుకొని పూజను ప్రారంభించాలి. మన పూజ గదిలో స్వామివారికి ఎదురుగా రెండు దీపాలు వెలిగించాలి. మట్టి దీపాలు కానీ పిండి దీపాలు కానీ వెలిగిస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. దీపం ప్రమిదలకు కుంకుమ బొట్లు పెట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. ఒక్క దీపంలో ఐదు ఒత్తులు వేసి రెండు దీపాలు వెలిగించండి. మట్టి దీపాలు వెలిగించేవారు రెండు దీపాలు వెలిగిస్తే సరిపోతుంది. అలాగే పిండి దీపాలు వెలిగించేవారు ఐదు దీపాలు కానీ ఏడు దీపాలు కానీ వెలిగించాలి. ఇక స్వామివారికి నైవేద్యంగా పాలతో చేసిన పరమాన్నం, అరటి పండ్లు మరియు బెల్లం పానకాన్ని కానీ నివేదించవచ్చు. స్వామివారికి నివేదించే నైవేద్యం పక్కనే మంచినీళ్ళు గ్లాసును కూడా పెట్టుకోవాలి. ఈ విధంగా స్వామివారిని ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు చదవాలి. అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని కూడా ఇరవై ఒక్కసార్లు చదివితే చాలా మంచిది. చివరిగా స్వామివారికి హారతి కర్పూరం సమర్పించి మూడు ప్రదక్షిణాలు చేసి మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోవాలి. పూజ గదిలో పెట్టిన తులసి తీర్థాన్ని స్వీకరించి తలపై అక్షింతలు వేసుకొని మరోసారి స్వామివారికి నమస్కారం చేసుకోవాలి. ఈ విధంగా చాలా సులభంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉదయం తొమ్మిది గంటల లోపు ఇంటిలో దీపారాధన చేసుకుంటే ఇంటికి చాలా మంచిది. ఇంట్లో దీపారాధన చేసిన తర్వాత తులసి కోటలో కూడా దీపారాధన చేసుకో చేసుకోవాలి. వీలైనంత వరకు తులసి కోటలో నెయ్యి దీపంతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఈ విధంగా దీపారాధన చేసిన స్త్రీలు ఉపవాసం ఉండాలి. అయితే ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏడు గంట ఈ కార్తీక పౌర్ణమి ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి కాబట్టి సాయంత్రం నాలుగు గంటల నుండి ఏడు గంటల మధ్యలో స్త్రీలు మరలా తలస్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. తులసి కోటను పూజ అలాగే తులసి కోటలో కూడా దీపారాధన చేయాలి. అలాగే ఇంటి గుమ్మం ముందు కూడా తప్పనిసరిగా రెండు దీపాలు వెలిగించాలి. సమయంలో మన ఇంటి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళి దేవాలయంలో ఉన్నటువంటి ధ్వజస్తంభం దగ్గర మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించాలి. ధ్వజం అంటే శివాలయంలో కానీ, లేదా మన ఇంట్లో తులసి కోట ముందు కానీ, లేదా మన పూజ గదిలో మనము శివయ్య ఫోటో పెడతాం కదా, పెట్టి పూజ చేసుకుంటాం, అక్కడైనా ఎక్కడ వీలుంటే అక్కడ మనము మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించవచ్చు. దేవాలయంలో ఉన్న రావి చెట్టు కింద కూడా దీపారాధన చేయవచ్చు. అలాగే దా దేవాలయంలో ఉసిరి చెట్టు ఉంటే ఉసిరి చెట్టు కింద కూడా ఉసిరి దీపాలు వెలిగించవచ్చు. ఈ కార్తీక పౌర్ణమి నాడు మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే కుటుంబం మొత్తానికి అదృష్టం, ఐశ్వర్యం కలిసొస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగించడం వలన ఏడాదిలో ఏ ఒక్కరోజు దీపం పెట్టకుండా వదిలేసిన సంవత్సరంలో ప్రతిరోజు దీపారాధన చేసినంత ఫలితం, పుణ్య ఫలితం మనకి లభిస్తుందని వేద పండితులు సూచిస్తున్నారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా మూడు వందల అరవై ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే చాలా మంచిది. ఇంట్లో ఎంతమంది ఉంటే ప్రతి ఒక్కరూ ఒక్కొక్కటిగా దీపం దేవాలయంలో కానీ ఇంట్లో కానీ వెలిగిస్తే కుటుంబం మొత్తానికి చాలా మంచిది. తులసి కోటలో కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగించవచ్చు. అదేవిధంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపం వెలిగించిన ఎంతో పుణ్య ఫలితం లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తులతో పాటు ఉసిరికాయ దీపాన్ని కూడా వెలిగించండి, తప్పకుండా వెలిగించండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించేటప్పుడు అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు, కొవ్వొత్తితో కూడా అస్సలు వెలిగించకూడదు. ఈ ఒత్తులను వెలిగించేటప్పుడు అగరబత్తిని ఉపయోగిస్తే మంచిది. మన ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని దీపాలు వెలిగించండి, లేదా మన ఇంటి యజమాని చేత మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే చాలా మంచిది, పుణ్యఫలితం తప్పకుండా లభిస్తుంది. మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపాన్ని వెలిగించిన తర్వాత దీపానికి అక్షింతలు వేసి మనసారా నమస్కారం చేసుకొని ఆ స్వా స్వామివారిని స్మరించుకుంటూ నమస్కారం చేసుకోవాలి. అలాగే దీపానికి హారతిచ్చి మూడు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకోవాలి. దీపాన్ని నేరుగా కింద పెట్టకూడదు. దీపం కింద తమలపాకులు పెట్టుకోవాలి. పసుపు గణపతిని తయారు చేసి గణపతి ఎదురుగా మూడు వందల అరవై ఐదు ఒత్తుల దీపం వెలిగిస్తే ఇంకా చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరికాయ దీపాలు వెలిగిస్తే సకల శుభాలు కలిసొస్తాయని, లక్ష్మీదేవి ఎంతో సంతోషిస్తుందని నమ్మకం. ఉసిరికాయ అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనది. ఉసిరి చెట్టును విష్ణు రూపంగా భావిస్తారు. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ క్రమంగా తొలగిపోయి డబ్బు పరంగా మన ఇంటికి బాగా కలిసి వస్తుందని, విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తే ఆయుర ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు కలిసి వస్తాయని విశేషంగా ఈ కార్తీక పౌర్ణమి నాడు పున్నమి వెలుగులో నదుల దగ్గర దీపారాధన చేస్తే ఇంకా రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే నదుల్లో దీపాలు వదిలినా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అరటి డొప్పల్లో దీపాలు వెలిగించి నదుల్లో వదిలే వదిలితే ఇంకా చాలా మంచిది. ఈ కార్తీక పౌర్ణమి నాడు ఏ దీపం వెలిగించినా సరే సాయంత్రం ఏడు గంటల లోపే దీపాలు వెలిగించాలి. ఎందుకంటే సాయంత్రం ఏడు గంటల వరకే పౌర్ణమి గడియలు ఉన్నాయి. కాబట్టి పౌర్ణమి నాడు ఉపవాసం ఉండేవారు ఉదయమంతా ఉపవాసం ఉండి సాయంత్రం శివాలయంలో దీపాలు వెలిగించిన తర్వాత నక్షత్ర దర్శనం చేసుకొని ఉపవాసాన్ని విరమించి భోజనం చేయవచ్చు. ఇక ఈ రోజున చేసే దాన ధర్మాలకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పేదలకు ఆహారాన్ని దానం చేయడం ద్వారా ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయి. అలాగే శివాలయంలో ఉన్న బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలం సమర్పించి వారి ఆశీర్వాదాన్ని తీసుకుంటే చాలా మంచిది. అలాగే ఈ కార్తీక పౌర్ణమి నాడు శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. పౌర్ణమి రోజు పూజా విధానము అలాగే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించే విధానాన్ని నేను షేర్ చేశానండి. మీకు నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.